అమ్మ, మీకు ధన్యవాదాలు. ఎన్ని నోముల ఫలమో కౌసల్యా నీ సుతుడమ్మా, ఎన్ని నోముల ఫలమో కౌసల్యా నీ సుతుడమ్మా, రాముని కొడుకుగా కన్నా నీవెంతో నోచితివమ్మా, రాముని కొడుకుగా కన్నా నీవెంతో నోచితివమ్మా. మూడు జగాలు చూడు ఏ యుగములనైనా లేడు, అరే మూడు జగాలు చూడు ఏ యుగములనైనా లేడు, మూడు జగాలు చూడు ఏ యుగములనైనా లేడు, పురుషోత్తముడు ఇతడే నీ కడుపున పుట్టెను నేడు, పురుషోత్తముడు ఇతడే నీ కడుపున పుట్టెను నేడు. ఎన్ని నోముల ఫలమో కౌసల్యా నీ సుతుడమ్మా, ఎన్ని నోముల ఫలమో. పున్నమి చంద్రుని చూడు మన రామచంద్రుని ముందు, పున్నమి చంద్రుని చూడు మన రామచంద్రుని ముందు, అహ పున్నమి చంద్రుని చూడు మన రామచంద్రుని ముందు, వెళవెళబోవును కలలే శ్రీరాముని కన్నులు మిన్నలే, వెళవెళబోవును కలలే శ్రీరాముని కన్నులు మిన్నలే. ఎన్ని నోముల ఫలమో కౌసల్యా నీ సుతుడమ్మా, ఎన్ని నోముల ఫలమో. బుడిబుడి అడుగులలోన మా డెంకము మురిసేనమ్మా, అరే బుడిబుడి అడుగులలోన మా డెంకము మురిచేనమ్మా, మొవ్వల రవళి వినగా మా హృదయము ఊయలలుగే, మొవ్వలి రవళి వినగా మా హృదయము ఊయలలుగే. ఎన్ని నోముల ఫలమో కౌసల్యా నీ సుతుడమ్మా, ఎన్ని నోముల ఫలము. రాజ్యములెందుకు తల్లి నగనాణ్యములెందుకు తల్లి, అరే రాజ్యములెందుకు తల్లి నగనాణ్యములెందుకు తల్లి, రాముని వంటి సుతుడు ఇలా కలిగిన చాలే తల్లి, రాముని వంటి సుతుడు ఇలా కలిగిన చాలే తల్లి. ఎన్ని నోముల ఫలమో కౌసల్యా నీ సుతుడమ్మా, ఎన్ని నోముల ఫలమో. కిలకిల నవ్విన చాలే, అరే కిలకిల నవ్విన చాలే, దొరులను మంచి ముత్యాలే, ఆహ మంచి ముత్యాలే. కిలకిల నవ్విన చాలే దొరులును మంచి ముత్యాలే, కన్నుల కళలే చాలే కనకాభిషేకములేలే, ఆహ కన్నుల కళలే చాలే, ఆహ కన్నుల కళలే చాలే కనకాభిషేకములేలే. ఎన్ని నోముల ఫలమో కౌసల్యా నీ సుతుడమ్మా, రాముని కొడుకు గగన్నా నీవెంతో నోచితివమ్మా. ఎన్ని నోముల ఫలమో కౌసల్యా నీ సుతుడమ్మా, ఎన్ని నోముల ఫలమో.